Welcome to iSmart Little Bhavi.
Friends, ఈ వీడియో అయితే మీకోసం అంటూ నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ వాడకంలో మనం చేసే చాలా తప్పులు ఉన్నాయి. దాంట్లో నుంచి ఒక పది అయితే ఇంపార్టెంట్వి నేను తీసి చెప్తున్నాను ఫ్రెండ్స్. మన రోజువారీ జీవితంలో ఫ్రిడ్జ్ వాడడం చాలా ఎక్కువ అయిపోయింది. అన్ని రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నాం. కానీ కొన్ని పదార్థాలు ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు ఫ్రెండ్స్. అవి ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి
ఫస్ట్ వన్, కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. మూత
సో ఫ్రెండ్స్, మూత పెట్టకుండా అయితే పెట్టకుండా, ఓకేనా ఫ్రెండ్స్. అలా అయితే మనం పెట్టినట్లయితే ఆహార పదార్థాలు ఫ్లేవర్ మారిపోతాయి, ఓకేనా ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి అలా పెట్టకండి. సో ఇది వచ్చేసి first one friends. Second one వచ్చేసి వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చల్ల చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలి. ఇలా వేడి పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టడం ఇలా వేడి పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన బ్యాక్టీరియా అంటే సూక్ష్మ జీవాలు వ్యాప్తి చెందే అవకాశాలు కూడా ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. సో పెట్టకండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నాకు నేను చాలా ఎఫెక్ట్ చూశాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో ఏమంటే అవి పెట్టేసి తినడం అవి అలా చేయడం వల్ల. సో అందుకోసమే నేను ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో మీకోసం ఏదైనా షేర్ చేద్దామని అనుకున్నా. సో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. సో థర్డ్ వన్ వచ్చేసి టమాటాను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా ఉంచడం వలన టమాటాల్లో ఉండే విటమిన్స్ విటమిన్ సి కోల్పోతాయి. టమాటా రుచి రుచి కూడా కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి third one friends. Okay friends, ఈ మధ్యకాలంలో మనం ఏంటంటే ఎప్పుడు చూసినా మనం ఏదైనా మిగిలిపోయిందనుకో ఫ్రిడ్జ్లో పడేద్దాం, ఫ్రిడ్జ్లో పడేద్దాం అని అంటూ ఉంటాను కదా. సో అలా ఏవంటే అవి ఏ పడితే అవి పెట్టకూడదు ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో, ఓకేనా. నేను మీకోసం అంటూ ఈ వీడియో షేర్ చేస్తున్నాను, ప్లీజ్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను ఫాలో అవుతున్నాను, ఓకేనా. గూగుల్లో సెర్చ్ చేసి మరీ పెడుతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలను తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన పదార్థాలను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసుకుని తినడం వలన ఆహా అనారోగ్యం సమ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ ఆ పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. మన ఇంట్లో ఇలా ఇది మాత్రం ఎప్పుడు చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ ఎక్కువ శాతం అయితే. సో అలా మాత్రం చేయకండి ఫ్రెండ్స్, నేను అలా చేసేదాన్ని. సో ఈ వీడియో చూసాక మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫైనల్గా సింపుల్గా చెప్పాలంటే ఫ్రిడ్జ్ ఎంత తక్కువ వాడుకుంటే అంత బెస్ట్ ఫ్రెండ్స్ మనకు, ఓకేనా. తేనెను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు ఫ్రెండ్స్. రూమ్ టెంపరేచర్లో ఎప్పుడు తేనెని రూమ్ టెంపరేచర్లోనే ఉంచాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. స్వచ్ఛమైన తేనెను తే తేనెకు ఎక్స్పైరీ అనేది ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? స్వచ్ఛమైన తేనె అయితే తేనెను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవడానికి కష్టంగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో దయచేసి తేనెను మాత్రం ఫ్రిడ్జ్లో. సో మనం ఎంతో ఇష్టంగా కొనుక్కుంటాం కదా ఫ్రెండ్స్ తేనెని. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకా మనం వాడుకునేటప్పటికి ఆ తేనె అనేది పనికి రాకుండా ఉంటుంది. సో దయచేసి తేనెను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? రూమ్ టెంపరేచర్లోనే ఉంచండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? నాకు తేనె అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను మాత్రం ఎప్పుడు తేనె నేను ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టలేను ఫ్రెండ్స్. సో ఇది కూడా నాకు ఈ గూగుల్ ద్వారా తెలిసింది ఫ్రెండ్స్. సో తేనె కూడా పెట్టొచ్చా లేదా అని సెర్చ్ చేశాను. సో అది కూడా పెట్టొద్దు అని తెలిసింది. సో మీకోసం అంటూ నేను ఇది తెలుగులో అయితే రాశాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇదైతే మీకు ఈ వీడియో అయితే మీకు చాలా చాలా ఇంపార్టెంట్, ఏదైనా యూజ్ అవుతుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? ఏంటి ఈ ఫ్రిడ్జ్, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోవాలి అని కోపం మాత్రం తెచ్చుకోవద్దు. సో చూసుకొని వాడుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నేను కూడా మీకోసం అంటే అనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నేను కూడా నేనైతే ఇలా చేస్తున్నాను. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నా అలానే ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది తేనె కాదు ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా కూడా మనం వండు ఏదైనా వండుకొని ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోనికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే అలాగే చేస్తాను. సో మీరు ఎక్కువ తక్కువ వండేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి రేపు తిందాము ఎల్లుండి తిందాము అనగానే వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చి సిక్స్ పాయింట్ సిక్స్త్ పాయింట్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మాంసాహారం మాంసాన్ని మటన్, చికెన్, నాన్ ఇంకా ఏదైనా ఫిష్, ఇంకా ఏదైనా వా ఎగ్స్ అన్నా ఏదైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వారానికి ఒక్కసారైనా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? అది పెట్టినప్పుడు ఓకేనా? మనం ఈ వారం పెట్టామనుకో ఫ్రెండ్స్, నెక్స్ట్ వారం వచ్చేసరికి మనం వారం వారం క్లీన్ చేస్తూ ఉంటాం కదా. సో అప్పటికి మనం నాన్ వెజ్ పెట్టినప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి గుర్తుపెట్టుకొని, లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దానివలన అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్? సో దయచేసి గుర్తుపెట్టుకొని, అరే మనం నాన్ వెజ్ పెట్టాం కదా ఈ వీక్ కంపల్సరీ క్లీన్ చేసుకోవాలని జ్ఞాపకం పెట్టుకొని మరీ క్లీన్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మనం వచ్చి సెవెంత్ పాయింట్లోకి వద్దాము. వాడిపోయే వాడిపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన ఆ పదార్థాలు కూడా పాడైపోవడమే కాక వాటిపై ఉన్న కూడా సూక్ష్మజీవాలు ఇతర పదార్థాలపై వ్యాపించే అవ అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అది మన అనారోగ్యంపై తీవ్రమైన నష్టాన్ని కూల్ మనకి తెచ్చిపెడుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో ఎయిత్ పాయింట్లోకి వద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? బ్రెడ్ను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు ఫ్రెండ్స్.
ఫ్రిడ్జ్లో ఉంచడం వలన అవి గట్టిగా అయిపోయి దానిలో ఉన్న పోషకాలు అన్నీ నశించిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బ్రెడ్ తీసుకో సో ఫ్రెండ్స్, ఈ బ్రెడ్ తీసుకోవడం వలన ఆరోగ్యానికి మంచిది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ ఎండిపోయిన బ్రెడ్ మనం ఎంతో మంచి ఫ్రె తీసుకునేటప్పుడు షాప్కి వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ అంటాం, కానీ ఫ్రిడ్జ్లో పెట్టి మనం ఎండిపోయినాకనే తినడానికి చూస్తాం. సో అలా అయితే అలా మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? దయచేసి, ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఎక్కడ ఏ వస్తువు తీసుకున్నా ఫ్రెష్ ఫ్రెష్ అంటాం, కానీ అది మనం తీసుకునేటప్పుడైతే మనం అన్ఫ్రెష్గానే అయిపోతుంది కదా ఫ్రెండ్స్, ఓకేనా? చూసుకొని చేసుకోండి. అండ్ నైన్త్ పాయింట్ వచ్చేసరికి ఫ్రిడ్జ్లో అరటి పండ్లు కూడా పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో టెంపరే టెంపరేచర్ తక్కువగా ఉండడం వలన అరటి పండ్లు సరిగ్గా పండవు. ఓకేనా? అలాగే అరటి పండ్లు సహ సహజమైన రంగును కోల్పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నల్లగా మారిపోతాయి. అలాగే పాయిజన్ కూడా అంటారు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టి పెట్టకూడదు బనానాను, ఓకేనా? అరటి పండ్లను, ఓకేనా ఫ్రెండ్స్? అది పాయిజన్ అవుతుంది అంటూ ఉంటారు. సో టెన్త్ పాయింట్కి వద్దాం ఫ్రెండ్స్. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఫ్రిడ్జ్ని క్లీన్ చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కు ఉన్న కరెంట్ కనెక్షన్ అనేది తీసేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి. లేదంటే కొన్ని సందర్భంలో ఆ కరెంటు షాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో లెవెన్త్ పాయింట్కి వద్దాం ఫ్రెండ్స్. చాలామంది కూరగాయలను సో అలా పెట్టడం వల్ల మనము స్టోర్ చేస్తాం కదా ప్లాస్టిక్ కవర్లో, అలా స్టోర్ చేయడం వల్ల ఇంకా కవర్లో ఉండే తేమ అనేది వచ్చి కూరగాయలు త్వరగా పాడైపోవడానికి కారణమవుతుంది ఫ్రెండ్స్.
ప్లాస్టిక్ కవర్లో అయితే పెడుతూ ఉంటారు ఫ్రెండ్స్.
ఓకేనా? అలా కాకుండా ఉండాలంటే సో ఫ్రెండ్స్ మనకు ప్లాస్టిక్ బాక్సెస్ అన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఆ దాంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు వెజిటేబుల్స్. ఓకేనా ఫ్రెండ్స్? లేదా ఇంట్లో టవల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొన్ని ఎక్కువగా ఉంటే సో అవి పచ్చి చేసి వెజిటేబుల్స్ చుట్టి పెట్టుకోవచ్చు. స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల కూరగాయలకి తేమ అనేది కవర్ వల్ల పడ పట్టకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కూరగాయలు కూడా త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే ట్వెల్త్ పాయింట్కి వచ్చిందాం ఫ్రెండ్స్. ట్వెల్త్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రిడ్జ్లో పాడైపోయిన పదార్థాలను, గడ్డ కట్టిన ఐస్ ముక్కలను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా నీట్గా ఉంచుకోవడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దగ్గరికి చేరవు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఈ వీడియో చూసి మీరు మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫాలో అవుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ అంటూ వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇచ్చే ఒక మీరు ఇచ్చే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది friends. Thank you for watching this video. Bye bye, take care. నమస్తే.